ముందుగా మన ఛానల్ను విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి సులభంగా పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరికీ ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా పూజలు ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్ యొక్క మెయిన్ థీమ్ అన్నమాట. సో అందుకే అందరికీ అందుబాటులో ఉండే వాటితోటి చక్కగా పూజలను అనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. శ్రావణ మాసంలో ప్రత్యేకించి ద్వార పూజను అనేది ఆచరించాలి. అందులో మంగళవారం, శుక్రవారం అయితే మరీ అమ్మకు ప్రీతికరం కాబట్టి ఆ రెండు రోజులు తప్పనిసరిగా ద్వారానికి చక్కగా పసుపును పూసి కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించి ముగ్గును వేసుకోండి. అలానే తులసి కోట ఇంట్లో ఉంటే తులసి కోటను కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా ఇలా అలంకరించుకోండి.
లక్ష్మి
లక్ష్మీ అమ్మవారు శుచి శుభ్రత ఎక్కడ ఉంటే అక్కడ అమ్మవారు ఉంటారు. అంతేకాకుండా అమ్మవారు అలంకరణ ప్రియురాలు. అందుకే అమ్మవారిని ఎంతో ప్రత్యేకంగా విశేషంగా ఈ శ్రావణ మాసం మనము పూజిస్తూ ఉంటాము. అందుకే మన మెయిన్ ఎంట్రన్స్లో ఉండే తులసి కోటను, సింహద్వారం అయిన ద్వారంను రెండింటినీ కూడా చక్కగా ఈ శ్రావణ మాసం మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజులు కూడా పూజించుకోండి. శ్రావణ మాసంలో పూజలు చేయాలి అంటే పూజ మందిరంలో పూజను చేసుకోవచ్చు. పీఠంను ఏర్పాటు చేసుకుని కూడా పూజను అనేది ఆచరించవచ్చు. ఈరోజు నేను పీఠంను ఏర్పాటు చేసుకునేసి మీకు పూజ అనేది చూపిస్తున్నాను. మీకు పీఠం కావాలి అంటే పీఠం ఏర్పాటు చేసుకోండి, లేకపోతే చక్కగా పూజ మందిరంలోనే ఏర్పాటు చేసుకోండి. చక్కగా అమ్మవారి చిత్రపటానికి పసుపు, కుంకుమలు, గంధం బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి గాజుల మాలను సుగంధభరితమైన పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. గాజుల మాల ఎలా చేయాలి అనే విషయాన్ని మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈ గాజుల మాల ఎలా తయారు చేసుకోవాలి అనేది మన వ్యూయర్స్ అందరికీ అర్థమవుతుంది. అమ్మవారిని చక్కగా పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి అమ్మవారికి దీపాలను ఎన్ని అయితే మనం పెట్టాలి అనుకుంటున్నామో అన్ని దీపాలను ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి ఇరువైపులా కూడా శ్రావణ మాసం మొత్తం కూడా అమ్మవారికి ఇరువైపులా కుంకుమ పసుపులను ఏర్పాటు చేసుకోండి.
ఇక్కడ
నేను పూజలో గౌరీ అమ్మవారిని అలానే గణేషుని ఇద్దరిని పసుపుతో చేసి ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలి అంటే విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
నేను నా సాటిస్ఫాక్షన్ కోసం అనేది పెట్టుకున్నాను. మీ దగ్గర విగ్రహం ఉంటే గణేషుని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ లక్ష్మీ అమ్మవారిని కాయిన్స్ తోటి ఏర్పాటు చేసుకున్నాను. ఇది వరకు ప్రీవియస్గా మీరు వీడియోస్ చూస్తే మీకు అందరికీ అర్థమవుతుంది కాయిన్స్ తోటి అమ్మవారిని ఏ విధంగా అందంగా అలంకరించుకోవచ్చు అనేది. ఈరోజు ఈ కాయిన్స్ తోటి అమ్మవారిని ఏర్పాటు చేసుకునేసి పూజలో అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూడటానికి చాలా కలగా ఉంది కదా. అలానే గణనాథుని యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. దీప ప్రమిదలలోకి చక్కగా నూనెను వడ్డించుకునేసి వత్తులను వేసి దీపాలను వెలిగించుకోవాలి. చక్కగా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. కాబట్టి గణనాథునికి చక్కగా షోడోపచార పూజను ఆచరించినా కానీ పంచోపచార పూజ ఆచరించినా కానీ చాలా మంచిది. ఇవేమీ కుదరదు అనుకుంటే శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ చక్కగా గణేశునికి ఓం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, ఆవాహనం, ధ్యానం, నైవేద్యం, దీపం, ధూపం, కర్పూర నీరాంజనం వీటన్నిటినీ కూడా గణనాథునికి ఏర్పాటు చేసుకోవాలి. అలానే గణనాథునికి చక్కగా ఎరుపు రంగు పుష్పాన్ని కానీ మీకు అందుబాటులో ఉన్న పుష్పాలను చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చక్కగా పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపం కుందులకు కూడా చక్కగా పుష్పాలను, గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు మనము అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి దీపంలోకి పుష్పాక్షంతలను వదులుతూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపించాలి. గణనాథునికి నైవేద్యంలో ఒక చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకునేసి చక్కగా గణనాథునికి ధూపాన్ని, కర్పూర నీరాంజనాన్ని సమర్పించాలి. ఇలా చక్కగా ముందుగా గణనాథుని ఆరాధించిన తర్వాత శుక్రవారం కదా, ఒక ప్రత్యేకమైన దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. నేను ప్రతి శుక్రవారం కూడా పంచగవ్య దీపారాధన కానీ లేకపోతే ఐశ్వర్య దీపాన్ని కానీ ఏర్పాటు చేసుకుంటాను. అందుకోసమే ఐశ్వర్య దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే పంచగవ్య దీపారాధన కానీ కామాక్షి దీపారాధన కానీ ఏదో ఒకటి ప్రత్యేకమైన దీపారాధన అనేది ఈ నాలుగు శుక్రవారాలు కూడా ఏర్పాటు చేసుకోండి. ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్లేట్ని అయితే సిద్ధం చేసుకున్నాను. ఆ ప్లేట్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. పెద్దపాటి ప్రమిదం తీసుకోవాలి. ఈ ప్రమిద నేను అఖండ దీపాన్ని ఉపయోగించటానికి, నిత్యం కుంకుమ అర్చనకు కానీ, లేకపోతే ఇలా నేను ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేసేటప్పుడు కానీ, ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవటానికి కానీ ఈ పెద్ద దీపాన్ని ఉపయోగిస్తాను. దీపాలకు చక్కగా పసుపు కుంకుమలతోటి అలంకరించి ఉప్పును ఏర్పాటు చేసుకునేసి రెండు పెద్ద ప్రమిదలు కాకుండా చిన్న సైజు ప్రమిదలను తీసుకునేసి కింద ఉన్న ప్రమిదకు పసుపు కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకోవాలి. పైన ఉన్న ప్రమిదలో నూనెను వడ్డించుకునేసి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపానికి చక్కగా గంధం, కుంకుమ బొట్లు, పుష్పాల్ని, అక్షంతలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు వీలు కుదిరితే పంచగవ్య దీపారాధన కానీ, ఐశ్వర్య దీపాన్ని కానీ, మీకు కామాక్షి దీపారాధన కానీ ఏదో ఒక ప్రత్యేకమైన దీపారాధన అనేది చేసుకోండి, చాలా మంచిది. ఇలా చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత ఉదయాన్నే పూజ చేసుకుంటే నాకు లలిత సహస్రనామ పారాయణం చేయటం అస్సలు కుదరదు. లలిత సహస్రనామ పారాయణం చేయాలి అంటే ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. అందుకే లక్ష్మీ అష్టోత్తరాలు అయితే ఉంటాయి. ఇలా ఉదయాన్నే ఐదు నిమిషాల్లో లష్టి లక్ష్మీ అష్టోత్తరాలు అయితే పూర్తయిపోతాయి అని చెప్పేసి లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకుంటాను. లక్ష్మీ అష్టోత్తరాలను ఐదే ఐదు నిమిషాలతోటి చక్కగా ఈరోజు నా దగ్గర లిల్లీ పూలైతే ఉన్నాయి. లిల్లీ పూలతోటి చక్కగా అమ్మవారి దగ్గర పూజకు అయితే ఏర్పాటు చేసుకుంటూ అష్టోత్తరాలను అయితే చదువుకున్నాను. మీ దగ్గర పుష్పాలు లేకపోతే చక్కగా అక్షంతలతో కానీ, చిట్టి గాజులతో కానీ, తామర గింజలు, ఇలా మీకు అమ్మవారికి ప్రీతికరమైన ఏ వస్తువులు ఉన్నా వాటితో చేసుకోవచ్చు. ఇవేం లేకపోతే కుంకుమ పసుపుతో కూడా అమ్మవారికి చక్కగా అర్చన అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి అష్టోత్తరాలను కూడా చదువుకోవచ్చు. చక్కగా ఇలా పూజను అయితే లిల్లీ పూలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకున్నాను. ప్రీవియస్గా ఫ్రైడే పూజ వ్లాగ్లో అయితే మీకు షార్ట్స్లో అయితే చెప్పాను, నేను పూజ చేసుకున్నాను, ఏం పూజ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని చెప్పాను. ఎవరు కామెంట్ చేయలేదు. అదే ఈ పూజ. చక్కగా శ్రావణ మాసం పూజను ఎలా ఆచరించాలి అనే ముఖ్య ఉద్దేశాన్ని మనసులో పెట్టుకునేసి మీ అందరికీ వీలైనంత త్వరగా వీడియోను అప్లోడ్ చేద్దాము అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీతోటి వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా ఇంట్లో ఉండే సామాగ్రితోటే అమ్మని చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. మీకు కావాల్సింది పుష్పాలు ఒక్కటే, అన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులతోటే పూజ చేసి చూపిస్తున్నాను కదా. సో చక్కగా ఇలా అమ్మకు లిల్లీ పూలతోటి అష్టోత్తరాలన్నీ చదువుకుండి అమ్మవారికి పూలను సమర్పించేలోకి పీఠం మొత్తం పువ్వులతోటి చక్కగా నిండిపోయింది. చూడటానికి చాలా బాగా అనిపించింది నాకైతే. మీకెలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. చక్కగా అమ్మవారికి ఇలా అష్టోత్తరాలను చదువుకునేసి పూజ చేసుకున్న తర్వాత శ్రావణ శుక్రవారాలలో అమ్మకు తప్పకుండా తాంబూలాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. అమ్మవారు తాంబూల ప్రియురాలు. అమ్మవారికి ఏదో పెద్ద పెద్ద హంగు ఆర్భాటాలు లేకపోయినా కానీ మీకు ఉన్నంతలో అమ్మవారికి తాంబూలం ఇచ్చినా కానీ అమ్మవారు చాలా సంతృప్తి చెంది మీరు కోరిన కోరికలు అనేది నెరవేరుస్తుంది. అమ్మకు పూజ చేసేటప్పుడు భక్తితో పూజ చేయండి. కోరికలు కోరుతూ పూజ అనేది చేయవద్దు. ఎందుకంటే అమ్మకు మనకు ఏం కావాలి అనేది బాగా తెలుసు కాబట్టి అమ్మ మనకి ఏం కావాలి అనేది మనం అమ్మని చక్కగా కోరుకుంటే తెలుస్తుంది. అమ్మకు చక్కగా తాంబూలంలో రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పండ్లను, అలానే జాకెట్ ముక్క, గాజులు, కుంకుమ, పసుపు వీటన్నిటిని ఏర్పాటు చేసుకోండి. ప్రతి శుక్రవారం అమ్మవారికి మీకు తోచినంతలో నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈరోజు నైవేద్యం కింద బెల్లం పాయసం, అలానే అమ్మవారు పాలు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి పాలల్లో కొంచెం బెల్లంను వేసి అమ్మవారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొనేసి చక్కగా అమ్మవారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి పంచగవ్య దీపారాధనలతోటి అమ్మకు హారతిని అయితే ఇచ్చుకోవాలి.
ఈ రోజున.
అమ్మకు నేను పంచగవ్య దీపారాధనతో పాటు ముత్యాల పంచగవ్య దీపారాధన హారతిని అయితే ఇచ్చాను. చాలా బాగా అనిపించింది. అమ్మకు తప్పనిసరిగా ధూపాన్ని కూడా వెయ్యండి. చాలా సులభంగా అమ్మకు పూజ ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. మీకు వీలైతే లలిత సహస్రనామాన్ని ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ పారాయణం చేయండి. ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. ఇలా చక్కగా శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం రోజున అమ్మకు పూజను ఆచరించాలి సులభమైన పద్ధతిలో అని మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చిందా? చాలా సులభంగా పూజను ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈ శ్రావణ శుక్రవారం అమ్మకు పూజ చేసి అమ్మ ఆశీర్వాదం పొందాలి అనే ముఖ్య ఉద్దేశంతో షేర్ చేస్తున్న మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.